ఓకే.
నాకు తెలియదు అతను వచ్చిండేది. మన చిన్న వచ్చింది కదా పెళ్లికి,
హెడ్ మాస్టర్ సూర్యనారాయణ స్వామి, సూర్యనారాయణ
మొన్న అడిగితే ఇంకా రాలేదనా, నాకు ఫోన్ తెలియదు.
మామగారు పన్నెండవ వర్ధంతి శుభ సందర్భంగా మాకు మా అందరికీ ఆతిథ్యమిచ్చి ఇంత సుఖ సంతా సంతోషాలతో అందరినీ పిల్లంపించుకున్న మా అత్తగారు ఏం పేరు
బాగుంది అంబిక, అంబిక బాగుంది అంట. ఏం చెప్తా, రాత్రికి చేసిన ఇట్లా మా మామది వర్ధంతి అంటే ఇట్లా వచ్చింది ధర్మవరం గొప్పది
నారాయణమ్మ.
నా అంటే నాకు గుర్తుంది, మర్చిపోయినా. నారాయణమ్మ గారి కాళ్ళకి నమస్కారములు పెట్టు.
ఇది అవమానం.
సరే
నువ్వేమని దీవించాలంటేనా మా అల్లుళ్ళు, బిడ్డలు, మనవలు, మనవరాళ్ళు అందరూ బాగుండాలని నువ్వు దీవించు.
ఏం పేరు?
Okay okay.
అమ్మయ్యా.
మళ్ళీ photo slow motion slow motion.
ఏందో చెప్పు.
అవును.
పక్క లక్కీ.
నా స్పోర్ట్స్ వేర్ ఆడ.
పాదాభివందనంలో.
ఉండు. అయ్యయ్యో, చూస్తాను అంతే.
నేను మొక్కను పో, నేను మొక్కను పో.
Come on, come on, start.
అయ్యో.
Video, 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 come on.
బాగున్నావా?
Already
నేను నువ్వే చెప్పా, నేను చెప్పద్దు.
ఎప్పుడు వచ్చినావు?
ఈ పర్సన్ చూడు.
మామకు అల్లుడు
ఆ, మొ- అదే ముఖ్య ముఖ్యదే అలా నా ప్రసాద్ నా ముక్కాలి కదా.
వీడియో.
ఆ, అదే అదే, ఓకే ఓకే, అదే.
అక్క అక్క చూడండి అక్క.
అట్లా ఓకే.
చూడు మామ మీద ఎంత.
కాదునా, కాదు, ఇది మళ్ళా ఇది బాహుబలి మాత్రం నెత్తిపైన.
ఇది ఫ్రేమ్ వెళ్ళిపోతుంది.
అక్క, కాదు, బాహుబలి మీద వాడు నెత్తిన పెట్టుకుంటాడే కాలుతో.
ఇదైనా అబ్బా, అట్లా కా- అట్లా నెత్తిపైన.
ఏది ఇది మందా?
ఆ, ఏందనుకుంటావు?
అయ్యో దేవత నీకు.
మామ సమక్షంలో.
మందా?
మళ్ళీ
ఏది దేవుళ్ళు మందు?
మళ్ళీ అది అందుకు ఇట్లా ఇట్లా రావాలా?
కింద పడిపోతే
ఇట్లా పైకి రావాలా?
చాలే డాడీ పలా. కొంచెం టేస్ట్ చూపిస్తున్నాను.
ఆ, మాకు
ఇది అందరి సమక్షంలోనే జరిగింది కాబట్టి అందరూ ఉండాలి ఇందులో.
చూడే ఆడవాళ్ళందరూ ఒక్క విషయం బాగా గమనించండి. భూత ప్రేత పిశాచు దయ్యం ఆ పీడ నరపీడ, ఆ, అదేంది ఆ, మగ వాళ్ళని పీడించే పీడ, అందరూ కలిస్తే ఒక ఆడది. ఎన్ని కళలు, అబ్బబ్బబ్బ, మొత్తం అన్ని కళలు ఆడవాళ్ళకే.
ఆ, ఆ.